వెళ్ళాలి.
వందనాలు జాయ్.
వందనాలు మోజెస్.
మనకి రేపు నుంచి స్కూల్స్ స్టార్ట్ అవుతాయి కదా, మనము కొంచెం తొందరగా లెగిసి ప్రార్థన చేసుకుందామా?
చేసుకున్నాం.
సరే పద. ఏ తెగులు నీకు అపాయము రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు.
నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించుచున్నాడు.
ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, రేపు నుంచి మేము స్కూల్కి వెళ్తున్నాం యేసయ్యా.
యేసయ్యా, రేపు నుంచి స్కూల్స్కి వెళ్తున్నామయ్యా, మీరే తోడుగా ఉండండి అయ్యా.
యేసయ్యా, ఎగ్జామ్స్లో కూడా మీరే తోడుగా ఉండండి యేసయ్యా.
స్కూలులో అవునయ్యా, ఫెయిల్ అవ్వకోకుండా మీరే జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
మాకు మంచి జ్ఞానాన్ని ఇవ్వండి యేసయ్యా. మా చుట్టూ మీరు ఉండండి యేసయ్యా.
మాకందరికి మంచి జ్ఞానం యేసయ్యా, మీరే తోడుగా.
యేసయ్యా, మీరే తోడుగా ఉండండి. ఆమేన్.
ఆమేన్.
వందనాలు జాయ్.
రేపొద్దు నుంచి స్కూల్ తెరుస్తున్నారు, బోర్ కొట్టింది. ఇప్పుడు రేపొద్దు నుంచి స్కూల్ తెరుస్తున్నారు, రేపు నుంచి బోర్ కొట్టింది. ఇప్పుడు దాకా నా బెస్ట్ ఫ్రెండ్ అయిన ఫోన్తో చాలా ఎంజాయ్ చేశాను. ఫ్రీ ఫైర్ అని, పబ్జి అని చాలా ఆటలాడి, ఇంట్లో చూస్తేనే టార్చరు, చదువు చదువు అని టార్చర్ చేస్తారు.
Hi Grace.
Hi Grace.
Hi Ravi, hi Charan.
రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా,
School start అవుతుంది.
మరి మన బెస్ట్ ఫ్రెండ్ అయినా ఫోన్ని చూస్తాకి మనకి అవకాశం దొరకదు కదా.
మన ఫోన్ని అవకాశం లేదు కదా.
మనమే తీసుకెళ్దాం ఫోన్ని
అది ఎలా?
మన బ్యాగ్లో పెట్టుకుని.
అయ్యో, ఈ ఐడియా ఏదో బాగుంది.
ఈ ఐడియా ఏదో బాగుంది.
ఈ ఐడియాని రేపు నుంచే ప్రారంభిద్దాం.
సరే డన్.
సరే, డన్.
వందనాలు జాయ్.
వందనాలు మోజెస్.
ఈ రోజు నుంచి మనకి స్కూల్స్ స్టార్ట్ అవుతాయి కదా, మనము ఖాళీగా ఉన్న సమయంలో మన బుర్రకి చెడ్డ ఆలోచనలు వెళ్ళకోకుండా బైబిల్ కూడా తీసుకువెళ్దాం.
అవును, ఇదేదో బాగుంది. సరే పద, తీసుకువెళ్దాం Bible.
Good morning teacher.
Good morning పిల్లలు, కూర్చోండి.
My coming teacher.
ఏంటి ఇంత లేట్గా వచ్చావు? ఎంత టైం అయింది? మీరు ఎప్పుడు వచ్చేది?
బస్సు లేట్ అయింది టీచర్.
మీరు బస్సులో కాదుగా వచ్చేది, ఆటోలోగా.
ఈ మధ్య నుంచి ఆ బస్సులో వస్తున్నాం టీచర్.
అబద్ధాలు బాగా చెప్తున్నారు వచ్చిన రోజే. కూర్చోండి.
అమ్మ నువ్వు రేపు నుంచి
మనకి ఖాళీ సమయం వచ్చింది, ఇప్పుడు మనం వాక్యం చదువుకుందాం.
సరే మోజెస్.
ఖాళీ స్థానం వచ్చింది మనకి, ఫోన్ చేద్దాం. ఏ
పబ్జి భలే ఉండిద్ది.
ఫ్రీ ఫైర్ భలే ఉండిద్ది కదా.
ఆన్లైన్లో
ఆన్లైన్లోకి వచ్చావా? అలా ఏంట్రా నువ్వు ఇంకా ఆన్లైన్ రాలేదు?
నేను వచ్చి ఇప్పుడే చూడు, చూసి చూడు.
అదిగో.
బెల్ అయిపోయింది మోజెస్.
ఓకే జాయ్, పద వెళ్దాం.
రేపు నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, బాగా చదువుకురండి.
ఏంట్రా బాబు ఈ టీచర్ ఏంట్రా బాబు ఈ టీచర్ వచ్చిన కానీ చదువు చదువు అని చంపేస్తుంది.
ఏంట్రా బాబు ఎగ్జామ్లతో?
పద్దాడు ఎగ్జామ్ అని ఇసుకిస్తుంది.
అవును,
మనము రేపు ప్రార్థన చేసుకుని వెళ్దాం రేపు. ఎందుకంటే రేపు ఎగ్జామ్స్ ఉన్నాయి, దేవుడు మనతో వస్తాడు.
మనం ఫోన్తో ఆడుకున్నారా?
Good morning teacher.
Good morning పిల్లలు, కూర్చోండి.
Good morning teacher.
Good morning, కూర్చోండి.
గ్రేస్ ఇప్పుడు నుంచి మన ఎగ్జామ్ పేపర్లు ఇస్తాం. అయిపోయింది టీచర్.
ఏంట్రా బాబు ఈ టీచర్ పత్తాడు ఎగ్జామ్ ఎగ్జామ్ అని చంపేసింది. అదేదో ఫోన్ ఇస్తే పోలా.
అవును కదబ్బా, వెళ్ళిపోతాం. ఏం రసమో ఏంటో, ఎందుకు తీసుకుందో. చీ, ఏం రాయలే ఎగ్జామ్.
మేము అసలు ఏం రాసామని ఎగ్జామ్ చేస్తాకి.
ఏం చదివేవన్నీ తీసుకుంది పేపర్ అసలు పిచ్చి మోహన్.
ఈరోజు మనం దేవునికి మహిమకరంగా రాసాం ఎగ్జామ్. దేవునికి ప్రార్థన చేసుకుని రాసాం మనం ఎగ్జామ్.
ఫోన్ చూద్దాం మనం.
మోజెస్ ఎగ్జామ్ బాగా రాసావా?
నేను రాసా, నువ్వెలా రాసావు?
నేను బాగానే రాశాను దేవుడి దయ వల్ల.
ఏ రెండు ఆడదాం.
అసలు ఏం రాసామని మనకి రేపు మార్క్స్ వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటే.
సరే పా వెళ్దాం.
Good morning teacher.
Good morning teacher.
good morning పిల్లలు, కూర్చోండి.
ఏంటయ్యా దీంట్లో ముగ్గులేసావు పేపర్లో ఎగ్జామ్?
మనకి మార్కులు ఎలా వచ్చుంటాయో.
అవును, నాకు కూడా భయంగా ఉంది.
ఏంటయ్యా దీంట్లో ముగ్గులేసావు పేపర్ రాయమంటే? మీ ముగ్గురికి జీరోలే. సరిగ్గా చదవండి మీరు ఇంట్లో.
వస్తే వచ్చింది, హాయిగా ఫోన్ చూసుకుని వచ్చాలి కదా.
మీ ఇద్దరికి 100కి 100 మార్క్స్.
ఏసయ్యా thanks ఏసయ్యా, మాకు 100 మార్క్స్ తెప్పించినందుకు.
Thanks Yesayya.
మేము మా ఇంట్లో కుటుంబ ప్రార్థన పెట్టించుకుంటాం.
6 సంవత్సరాల తర్వాత.
20-30 సంవత్సరాల తర్వాత.
May I coming sir?
My coming teacher.
Yes, come in.
మేము జాబ్ కోసం వచ్చాము.
File. Hey wow, బాగా రాసావు. నీకు బ్యాంక్ మేనేజర్ జాబ్ ఇస్తున్నాను. Salary 1 lakh.
Thank you madam.
May come in madam?
Great. Yes, come in. Wow, బాగా రాసావు. నీకు కూడా బ్యాంక్ మేనేజర్ జాబ్ ఇస్తున్నాను. శాలరీ నెలకి 1 lakh.
Thank you madam.
అదే ఆ దేవుడే మనల్ని ఈ జాబ్లో చేర్చాడు. మనకి ఆ ఏసైకి thanks చెప్పుకోవాలి. Thanks Yesayya.
Thanks Yesayya.
My coming teacher. Coming Grace.
అన్ని జీరోనే వచ్చాయి, మీకు జాబ్ రాదు.
I come in ma'am.
Coming. నీకు కూడా జాబ్ రాదు.
Okay ma'am.
నీకు కూడా జాబ్ రాదు.
నేనమ్మా మాట్లాడు.
ఇప్పుడు మేము వస్తాం ఇద్దరం కలుస్తాం.
Hi
ఆగు, వాళ్ళే చెప్పాలి మనకి. మీరు నడుచుకుంటారండి.
Hi friends.
Hi friends.
hi Grace,
Hi Grace.
hi Charan.
Hi Charan. Hi Ravi.
Hi Moses.
Hi.
ఏంటి ఇలా ఉన్నారు మీరు?
ఏంటి ఇలా
మాకు రాలా, మీకు వచ్చిందా జాబు?
మాకు జాబ్
మాకు ఆ దేవుడి దయ వల్ల వచ్చింది జాబు.
ఆ దేవుడి దయ వల్ల మాకు వచ్చింది నెలకి వచ్చి 1 lakh salary.
నెలకి 1 lakh Salary.
వాళ్ళకి చూడు గ్రేస్.
మీకు మీరు ఏంది పద్దాడు దేవుడు దేవుడు అంటారు?
ఆ దేవుని దయ వల్లే మాకు జాబ్ వచ్చింది.
ఏంటి గ్రేస్ పదాకు వీళ్ళు దేవుడు దేవుడు అంటారు.
సరే మనం వెళ్దాం పద.
సరే వెళ్దాం పదండి.
వాళ్ళకి చూడు గ్రేస్, నెలకి 1 lakh salary అంట.
మనం చిన్నప్పటి నుంచి దేవుడి భయభక్తులు కలిగి మనం కూడా చదువుకుంటే మన లైఫ్ కూడా బాగుండేది.
ఏంటి?
అవును గ్రేస్.
అవును గ్రేస్, మనం కూడా ఈ ఫోన్లో పడిపోయి మనం కూడా వాళ్ళ దేవుడు భయభక్తుల్లో పెరుగుంటుంటే మనకు కూడా వాళ్ళలాగా 1 lakh salary వచ్చేది కదా.
అవును చరణ్, మనం కూడా చిన్నప్పటి నుంచి దేవుడు భయభక్తులు కలిగి ఈ ఫోన్ మన లైఫ్లో నుంచి తీసేస్తే మనకు కూడా ఉద్యోగం వచ్చేది.
అవును గ్రేస్.
మన ఫ్రెండ్ అనుకున్న మన ఫోనే మనల్ని నష్టం చేసింది.
ఇప్పుడు ఏం చేసైనా
అవును గ్రేస్.
ఇప్పుడు ఏం మనం కష్టపడైనా ఇప్పుడు
ఏం చేసే
మనం
చర్చిలోకి
చర్చిలోకి వెళ్ళాలి.
వాళ్ళని అడుగుదాం.
మీరే మాట్లాడేది.
ఇప్పుడు నుంచి మేము కూడా మీతో,
ఇప్పుడు నుంచి మేము కూడా మీతో వస్తాం చర్చికి.
అది కూడా మాకు కూడా అదే కావాలి. మా స్నేహితులు మాతో.
మా ఫ్రెండ్స్ అందరూ చర్చికి రావాలనేది కూడా మా కోరిక.
సరే వెళ్దాం రండి.
సరే పద.
అయిపోయింది అక్క.